అంటే ఒక వర్గానికి సంబంధించి, అంటే బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ లో ఎక్కడ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ క్లియర్ గా ప్రకటించిండు.
కామారెడ్డి డిక్లరేషన్ ఆరు నెలల్లో.
అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లోగా ఆరు నెలల్లోగా.
నేను ఆ బ్రదర్ సుదర్శన్ గారు, నేను ఏమంటున్నానంటే ఆరు నెలలు ఆయన ప్రకటించిండు కానీ అది అమలు చేయలేకపోతే ప్రజలు తీన్మార్ మల్లన్న గల్లబట్టాలి. ఆ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అవడమే సరిపోదు, బాధ్యత వహించాలి. కానీ మీరేం చేస్తారు? దొంగే దొంగ దొంగ అంటా ఉన్నాడు. అంటే ఈ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్ననే ఇంకోరిని దొంగ అనడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి తీన్మార్ మల్లన్ననే ఏదైనా తప్పు పార్టీ చేసినప్పుడు మనిషి అయినోడు నా పార్టీ అన్నప్పుడు భుజాల మీద వేస్తాడు. We have to take responsibility on our own shoulders. Responsibility అనేది మనం తీసుకోవాలి. మనం తీసుకోకుండా, మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా మీరు చేస్తారా చేయరని మళ్ళీ నేను నీకు ఒక ఎమ్మెల్సీ ఏంది, నీకు ఒక విలువ ఏంది, నువ్వు మాట్లాడేంది? మాట్లాడినావు అనుకో ఏం చేయలేదు అంటే తీన్మార్ మల్లన్న వార్తల్లో ఏం చదివితే అది చేయాలి ప్రభుత్వం. పొద్దుగాల లేచి ఏం చదివితే నువ్వు ఏం చదివితే అది. భలే తమాష ఉంది, భలే తమాష ఉంది మీది.